హాయ్ అండి, welcome to vaddisdairy. ఈరోజు చాలా సింపుల్గా బిర్యానీ ఎలా రెడీ చేయాలో చూద్దామా. అందుకు ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నాను, అంటే కుక్కర్ పెట్టుకున్నానండి. అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే పోసుకోవాలి. ఆ తర్వాత మనం బిర్యానీ ప్యాకెట్ ఉంటుంది కదండి షాప్లో, అదైతే తెచ్చాము. దాన్ని జాజికాయ పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పులు అయితే వేసుకున్నాను. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే జీడిపప్పు టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత మనం హోల్ గరం మసాలా ఉంది కదండి, అది కూడా వేసేసుకున్నాను. ఆ తర్వాత పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితే మనకి బాగుంటాయి. ఇవి ఆల్రెడీ మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నార్మల్గా డీప్ ఫ్రై చేసేసుకుని వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా అయితే వేసేసాను. ఆ తర్వాత మనం ఒక పేస్ట్ అయితే రెడీ చేశానండి. రెండు పచ్చిమిరపకాయలు, టమాటా, పుదీనా, కొత్తిమీర ఇవి పేస్ట్ చేశాను. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పక్కన ఉంది. ఈ పేస్ట్ అయితే వేసేసుకుంటున్నానండి. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర పేస్ట్ వేసి, ఇది స్పైసీ తక్కువగా ఉంది కాబట్టి అలాగే ఇంకో రెండు పచ్చిమిర్చీలు కూడా వేసాను. వేసి ఇవి బాగా ఫ్రై అయినివ్వాలి. ఇందులో ఉన్న పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి అల్లం వెల్లుల్లి పేస్ట్, అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే బిర్యానీ అన్నది బాగుంటుంది. ఇదిగోండి బాగా ఫ్రై అయింది కదా. ఇలా ఫ్రై అయిన దాంట్లో మనం ధనియాల పొడి ఒక స్పూను, అలా నేనైతే మెజర్మెంట్స్ ఏమీ లేకుండా నార్మల్గా అయితే వేసేసాను. మీరైతే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసుకోండి. ఆ తర్వాత బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని నేను నార్మల్గా అయితే అల్లం వెల్లుల్లి పేస్టు, జీలకర్ర, గసగసాలు, అలాగే హోల్ గరం మసాలా అన్నీ వేసి పేస్ట్ చేసేసుకుంటాను. ఈసారి ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంది కదా అని ఇలాగ పొడులు వేసేస్తానండి. అవి ఫ్రెష్గా వేసుకుంటే ఇంకా టేస్ట్ అన్నది బాగుంటుంది అన్నమాట. మొత్తం అన్నీ హోల్ గరం మసాలా, బి బిర్యానీ మసాలా అన్నది రెడీ చేసేసుకుంటే మనకి బిర్యానీ అన్నది ఇంకా టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇవి జీలకర్ర పొడి, ధనియాల పొడి, బిర్యానీ మసాలా పౌడర్ అవన్నీ వేసేసి కలిపేసి అందులో మనకి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను.
ఉప్పు తక్కువగానే వేసుకోవడం మంచిది, ఎందుకంటే మనకి కర్రీలో సాల్ట్ వేస్తాం కదా ఉప్పు, దానికి తగ్గట్టుగా మనం బిర్యానీలో ఉప్పు అన్నది వేసుకోవాలి. నేను ఈ గ్లాస్తో ఈ ఈ లోటా ఉంది కదండి, దాంతో అయితే ఒక గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి గ్లాసున్నర వాటర్ అయితే తీసుకున్నాను. రెండు అయితే పోయకూడదండి, అరగంట నానబెట్టి ఉంచాను కాబట్టి గ్లాసున్నర అయితే సరిపోతుంది. ఒక గ్లాస్కి గ్లాసున్నర వాటర్ అయితే సరిపోతుంది. అలా అయితే మనకి బాగుంటుంది అన్నమాట. నాకు ఇందాక సాల్ట్ అయితే సరిపోలేదు, అందుకు లైట్గా సాల్ట్ అన్నది వేసుకున్నాను. వేసుకుని మూత పెట్టాను. ఇలాగ తెరిలింది కదండి, తెరిలిన తర్వాత బియ్యం ఉన్నాయి కదా, స్ట్రైన్ చేసేసాను. ఆ రైస్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను అనమాట. వేసుకుని లైట్గా కలపాలి. కలిపి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచానండి. ఈ టైంలోనే నేను నెయ్యి లెమన్ పిండాలి, కానీ మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు వేసుకుంటున్నాను. రైస్ వేసిన వెంటనే కొంచెం నెయ్యి కొంచెం లెమన్ పిండితే ఇంకా పొడి పొడిగా వస్తుంది. నేను మర్చిపోయి ఇప్పుడైతే వేసాను. మీరైతే బి రైస్ వేసిన వెంటనే కొంచెం నెయ్యి అలాగే కొంచెం లెమన్ అయితే వేసుకోండి. ఇందులో కర్డ్ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే వేయలేదు ఈరోజు. ఇదిగోండి మనకి హాఫ్ బాయిల్ అయితే అయిపోయింది. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే మనకి బిర్యానీ అన్నది రెడీ అయిపోతుంది. నెయ్యి అలాగే లెమన్ పిండాను కదండి, ఒకసారి అయితే కదుపుతున్నాను అనమాట. ఫుల్ ఆవిరి అయితే వచ్చేస్తుంది అన్నమాట. ఇదిగోండి ఇలా కలిపి దీన్ని మళ్ళీ మనం ఒక టెన్ మినిట్స్ మనం మూత పెట్టేసి ఉంచితే మనకి బిర్యానీ అన్నది రెడీ అవుతుంది. నేను అంతలోపు కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి ఉంచాను కదా, ఇది కూడా పైన వేసేస్తున్నాను అనమాట. ఇలా వేసేస్తే మనకి ఆ ఫ్లేవర్స్ అన్నవి బాగా పడతాయి. మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మనకి బిర్యానీ అన్నది రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి బిర్యానీ అన్నది రెడీ అయిపోయింది. నాకు వేడి మీద ఇలా ఉంది కానీ చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉందండి. ఇలా సింపుల్గా కూడా బిర్యానీ చేసేసుకోవచ్చు కదా. మా స్టైల్ అన్నమాట, విలేజ్ స్టైల్ బిర్యానీ ఇది. పొడి పొడిలాడుతా బా బాగా వచ్చిందండి. ఎప్పుడైనా నానబెడితే రైస్ గ్లాస్కి గ్లాసున్నర సరిపోతుంది. నేను ఇదివరకు రెండు గ్లాసులు వేసేసేదానండి. అది కొంచెం కింద అడుగు పట్టేసి మెత్తగా అయిపోయింది అన్నమాట. ఈసారి అయితే గ్లాస్కి గ్లాస్ అన్నరే వేసాను నానబెట్టడం వల్ల. ఇంకా నానబెట్టడం వల్ల రైస్ని బట్టి కూడా బిర్యానీ ఉంటుంది అనుకుంటండి, నాకైతే తెలీదు. ఎందుకంటే ఒక్కొక్క రైస్ ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఒక్కొక్క రైస్ మెత్తగా అయిపోద్ది, ఒక్కొక్క రైస్ ఈ రైస్ అయితే కొంచెం పర్వాలేదు అన్నమాట. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.